అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 40వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసినప్పుడే వీడియోకి ఒక లైక్ చేయండి. హైప్ బటన్ కనిపిస్తే ప్రెస్ చేయండి. వారంలో 3 సార్లు హైప్ మీకు చేసే అవకాశం ఉంటుంది. ఒక్క హైప్ మీద ప్రెస్ చేయడమే కదా, చేసేయండి ఫ్రెండ్స్. అను రేవతి అక్కడికి వచ్చిందని అర్జున్ చెప్పాడు. తను ఎలా ఉంది? నేను ఈసారి తనని ఏమీ అనను, ఇక్కడికి రమ్మని చెప్పు. నా కొడుకు జీవితం నేను ఎందుకు పాడు చేస్తాను చెప్పు. తను బాగుండాలి. అందుకే నేను తన బాధను అర్థం చేసుకోకుండా చాలా మాటలు అన్నాను. ఇంకెప్పుడు ఇలా అనను అంటారు ఆవిడ. అత్తయ్య సారీ అని అంటుంది రేవతి. రేవతి వచ్చేయమ్మా ఇక్కడికి అంటారు ఆవిడ. ఆ సరే అత్తయ్య, రేపు వస్తాను, మీరు ఆయనతో చెప్పకండి అంటుంది. అలాగేరా అంటారు ఆవిడ. ఇంకా కాల్ పెట్టేస్తున్నాను, నీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను. నీకు అర్జున్ మీద ప్రేమ ఉంటే అక్కడికి వెళ్ళు, ఇది మాత్రమే నేను చెప్తాను నీకు. నువ్వు ఇక్కడ ఉండడం వల్ల మాకెవరికీ అడ్డు కాదు, కానీ నువ్వు ఉండాల్సిన ప్లేస్ ఇది కాదు, అందుకే చెప్తున్నాను, ఇక నీ ఇష్టం అని అను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు అను ఆలోచనలు చాలా గందరగోళంగా ఉంటాయి. మధుకి కాల్ చేసి ఎందుకే నాతో సరిగ్గా మాట్లాడట్లేదని అను గొడవ చేస్తుంది. మరేం చేయను అను, నాకు కిరణ్కి జరిగిన ప్రతి ఒక్క విషయం నీతో నేను షేర్ చేసుకున్నాను, కానీ నువ్వన్నీ దాస్తున్నావు. అలా ఏమీ లేదు మధు, సరే చెప్తాను అని అంటే వద్దు వదిలేయ్ అంటుంది మధు. ప్లీజ్ మధు, నువ్వు ఇలా మాట్లాడితే నాకు చాలా బాధగా ఉంటుంది, మరి నేనేం చేయాలో చెప్పు అని అంటుంది అను. సరే అయితే నేను చెప్పినట్టు చేస్తావా? ఆ చెప్పు, నువ్వు ఇదివరకులాగే మాట్లాడతానంటే ఏదైనా చేస్తానంటుంది. అయితే అన్నయ్యని టెంప్ట్ చేయి, మీ ఇద్దరు ఒక్కటవ్వాలని అంటుంది మధు. ఏంటి అంటుంది పెద్దగా. అవును, నువ్వు నాకు ఇష్టమే అని చెప్తేనే కదా అన్నయ్యకి తెలుస్తుంది, అది తెలియాలంటే నువ్వే ప్రొసీడ్ అవ్వాలంటుంది మధు. ఏంటే నువ్వనేది, అమ్మో నా వల్ల కాదు, నాకు అవన్నీ చేతకావని అంటుంటే సరే అయితే ఇదే లాస్ట్ టైం నేను నీతో మాట్లాడటం అని అంటుంది మధు. మధు అని చాలా బాధగా వస్తుంది అను స్వరం. నీ ఇష్టం బాయ్ అని అంటుంటే అయితే నేనేం చెయ్యాలి? చెప్తాను విను, అన్నయ్య దగ్గరికి వెళ్ళి వెళ్ళి హగ్ చేసుకో అండ్ అలాగే శారీ కట్టుకుని వెళ్ళి ఎక్స్పోజ్ చేయని అంటుంది మధు. అను అలాగే అంటుంది, కానీ కన్నీళ్ళు వస్తుంటాయి తనకి ఎందుకు ఇలాంటి స్టేజ్లో ఉంది అని. ఇదంతా తను ఎందుకు చెయ్యాలి, ఏం పొందటానికి? తన ప్రేమ ఇలా దక్కే ప్రేమ తనకి ఏమాత్రం సంతోషాన్ని ఇవ్వదే, కానీ అది ఎవరు వినటం లేదు. అలాగే చేస్తాను మధు, ప్లీజ్ ఇంకెప్పుడు మాట్లాడను అని అనుకో అంటుంది అను. నిజంగా చేస్తావా అంటుంది మధు. ఆ చేస్తాను ఈరోజే, కానీ మనసులో ఏదైతే అదే అవుతుంది, చూద్దాము అని అనుకుంటుంది అను. ఇంకా మధు ఇలా చెయ్యి అలా చెయ్యి అని అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. అనుకి మాత్రం కన్నీళ్లు ఆగవు, అలాగే వింటూ ఉంటుంది. సరే అని ఇంకా కాల్ కట్ చేస్తుంది మధు. ఇదంతా అసలు కరెక్ట్ కాదు, నేను ఇవన్నీ చేస్తే నీతో ఏదైనా మాట పడితే నేను అది అస్సలు భరించలేను, కానీ తప్పదు, మధు చెప్పింది కదా, అయినా నువ్వే కదా ఏమన్నా భరిస్తాను. ఒక్కోసారి నీకోసం నా ఆత్మాభిమానాన్ని కూడా చంపుకున్నా పర్వాలేదనిపిస్తోంది. ఎందుకు ఇంతలా నిన్ను ప్రేమిస్తున్నాను కార్తీక్. ఆ రోజు రేవతి కూడా అను దగ్గరికి వచ్చి, సరే వదినా, నువ్వు నేను చెప్పినట్టే చేయి, వెళ్ళిపోతాను. కానీ నువ్వు అన్నయ్య కూడా ఒకటవ్వాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అన్నయ్య నీ కోసమే వెయిట్ చేస్తున్నాడేమో అని అంటే నీ నుంచి ఫస్ట్ యాక్సెప్టెన్స్ రావాలని కోరుకుంటున్నాడేమో. ప్లీజ్ నువ్వు కూడా ఒక్కసారి ప్రయత్నించొచ్చు కదా వదిన నా కోసం అని అంటుంది రేవతి. ప్లీజ్ ఎలాగైనా ఈరోజు అన్నయ్య నువ్వు ఒక్కటవ్వాలి సరేనా? నేను ఈరోజు హాల్లో పడుకుంటాను, ప్లీజ్ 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 వదిన అని అంటుంది రేవతి. వాళ్ళని డిస్టర్బ్ చేయాలని అనుకోదు. అందుకే రేవతి హాల్లోనే పడుకుంటాను అని అక్కడే పడుకుంటుంది. అందరూ కూడా అదే చెప్తున్నారు, అందుకే చెయ్యాలేమో అని అను కూడా డిసైడ్ అవుతుంది. కానీ ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, అసలు ఇదంతా అనుకి చాలా కష్టం. ఏమీ అర్థం కాక ఆలోచిస్తూ ఉంటే లోపలికి వెళ్తుంది. స్నానం చేసి శారీ కట్టుకొని రెడీ అయి వస్తుంది. రెడీ అవ్వటానికి అయితే అయ్యింది, కానీ ఏం చెయ్యాలి ఇప్పుడు అని ప్రశ్న తనని వేధిస్తోంది. నిజంగా ఇలాంటి సిచ్యువేషన్ ఏ అమ్మాయికి కూడా రాకూడదని అనుకుంటూ సైలెంట్గా వెళ్ళి తన ప్లేస్లో పడుకుంటుంది. కార్తీక్ కూడా వచ్చి బెడ్ మీద పడుకుంటాడు. అనుకి అదంతా తెలుస్తూనే ఉంటుంది. తన కళ్ళల్లో ఉన్న కన్నీళ్లు పిల్లోలోకి ఎప్పుడు చేరిపోతాయో తెలియదు. ఇంకా తప్పదు, ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి కదా. నా వల్ల కార్తీక్ ఇబ్బంది పడటం కూడా నాకు ఇష్టం లేదు. తను కూడా నా వల్ల చాలానే ఫేస్ చేస్తున్నాడు. ఏదైతే అదే అవుతుందని అనుకుని వెళ్ళి కార్తీక్ని వెనక నుంచి హక్ చేసుకుంటుంది అను. కార్తీక్లో ఎటువంటి రియాక్షన్ రాదు. అప్పుడే నిద్రపోయాడా అని అనుకుంటుంది. అనుకి చాలా అన్కంఫర్ట్గా ఉంటుంది. తను చేస్తున్న ఈ పని తనకి ఏమాత్రం నచ్చట్లేదు. ఇలా ఒకరిని వాళ్ళ ఇష్టం లేకుండా ప్రేరేపించడం తనకి అస్సలు నచ్చట్లేదు. ఇంతవరకు కార్తీక్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ కూడా రాలేదు. తనకు అర్థమైంది కార్తీక్కి ఇదంతా ఇష్టం లేదు అని. అట్లీస్ట్ తిట్టాలి కదా, ఎందుకు తిట్టట్లేదు? అనుకి ఏం అర్థం కాదు. ఇంకా గట్టిగా తనని హక్ చేసుకుంటుంది. అయినా ఎటువంటి రియాక్షన్ రాదు. కానీ అను కన్నీళ్లు కార్తీక్ షర్ట్కి తగులుతూనే ఉన్నాయి. అయినా రెస్పాన్స్ లేదు. ఇంకా ఏం చేయలేక కార్తీక్ని వదిలేసి ఆపోజిట్ సైడ్ తిరిగి పడుకుంటుంది. నిజానికి ఏడుస్తూ ఉంది, బాగా ఏడుస్తోంది. ఏంటిది కార్తీక్, ఎందుకు సైలెంట్గా ఉన్నావు? తిట్టొచ్చు కదా నన్ను. నువ్వు దగ్గరకు తీసుకోవాలని నేను అస్సలు అనుకోలేదు. ఇప్పుడు రేపటి నుంచి నేను నీకు ఎలా నా మొహాన్ని చూపించగలను? చాలా కష్టంగా ఉంది. సారీ కార్తీక్, మధు రేవతి చెప్పారని నేను ఇలా చేశాను. నేను నిన్ను హక్ చేసుకున్నా నువ్వేమీ రియాక్ట్ అవ్వలేదు అంటే నేనంటే నీకు అస్సలు ఇష్టం లేదు. అలాంటప్పుడు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా పర్వాలేదులే అని మనసులో అనుకుని ఏడుస్తూ అలాగే ఎప్పటికో నిద్రపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అను నిద్రలేచేసరికి కార్తీక్ అక్కడ ఉండడు. అను బయట హాల్లో ఉన్నాడేమో అనుకుంటుంది. కానీ వెళ్ళి చూస్తే ఎక్కడా కూడా కనిపించడు. ఇదేంటి కార్తీక్ ఎక్కడికి వెళ్ళాడు అని అనుకుంటుంది. ఏమైందమ్మా అని హరిప్రసాద్ గారు అడుగుతారు. అది మామయ్య, కార్తీక్ ఎక్కడా కనిపించటం లేదు అని అంటుంది. మార్నింగ్ ఏదో వర్క్ ఉందని బయటికి వెళ్ళాడని అంటారాయన. సరే నేను మీకు కాఫీ తెస్తానని కిచెన్లోకి వెళ్ళి ఎందుకు ఇంత పొద్దున్నే బయటికి వెళ్ళాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. నిన్న నైట్ జరిగిన దానికి నన్ను చూడటం ఇష్టం లేక వెళ్ళిపోయాడా అయ్యో అని అనుకుంటుంది. అందరికీ కాఫీ తెచ్చిచ్చి రేవతికి కూడా ఇచ్చి కిచెన్లోకి వెళ్తుంది. కాసేపటికి అనుకి ఎందుకో కార్తీక్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. నాకేంటి కార్తీక్ ఇక్కడే ఉన్నాడని అనిపిస్తోంది అనుకొని వెంటనే హాల్ వైపు చూస్తే అక్కడ రేవతి పక్కన ఉన్న కార్తీక్ కనిపిస్తాడు. అది చూసి మళ్ళీ తను ఎక్కడ చూస్తాడో అని వెంటనే వెనక్కి వచ్చేస్తుంది. వెంటనే కాఫీ పెట్టి అది ఎలాగలా అనుకుని ఆలోచిస్తుంది. రేవతి కార్తీక్ పక్కన కూర్చొని నీకు కాఫీ కావాలంటే మా వదిని అడుగు అని కార్తీక్ చెవిలో అంటుంది. వెళ్ళి తీసుకురాపో అంటాడు. వదినని పెట్టమని చెప్పనా అంటే పెట్టింది, నువ్వు వెళ్ళి తీసుకురా అని అంటాడు. లేదు అంతా మాకు ఇచ్చేసింది అని అంటే వెళ్ళి తీసుకునిరా పెట్టింది అని అంటాడు. రేవతి వెళ్ళి చూస్తే అను కాఫీ కప్ పట్టుకుని ఉంటుంది. రేవతి వచ్చావా, ఇదిగో ఈ కాఫీ తీసుకుని మీ అన్నయ్యకి ఇచ్చేయని అంటుంది అను. వదిన నీ దగ్గర ఇప్పుడు ఫోన్ ఉందా అంటే ఆహా లేదు. మరి నువ్వు కాఫీ పెట్టావు అన్నయ్య వచ్చాడని నీకెలా తెలుసు అని అంటుంది. అంతే తెలుసులే, ముందు వెళ్ళి ఇవ్వు నువ్వు చల్లారిపోతున్నాయని అంటుందను. ఇదిగో అని కార్తీక్ ఇచ్చి చిన్నగా ఎలా తెలుసు అన్నయ్య నీకు వదిన నీకోసమే పెట్టిందని అంటే అంతే నాకు తెలుసులే అని అంటాడు. సరే ఇద్దరూ వెళ్ళి రెడీ అవ్వండి, అనుని ఆఫీస్లో డ్రాప్ చేసి నిన్ను మీ ఇంట్లో దింపేస్తానంటాడు. నేను వెళ్తున్నానని నీకెలా తెలుసు అన్నయ్య అంటుంది రేవతి. నీ వెనకే అర్జున్ వచ్చి ఉంటే నీ తప్పు లేనట్టు, తను రాకుండా నువ్వే వచ్చావంటే నీదే కదా మిస్టేక్. అయినా చిన్న చిన్న పొరపాట్లకే బంధాన్ని వదులుకుంటే ఎలా చెప్పు? నువ్వు మీ ఇంటికి వెళ్ళుంటే అస్సలు మారేదానివే కాదు. పిన్ని ఏదో ఒకటి ఇంకా చెప్తూ ఉండేది. ఇక్కడికి వచ్చావు కాబట్టే మారావు. నా పెళ్ళాం గురించి నాకు బాగా తెలుసు, అది ఉండగా ఇక్కడ ఏ సమస్య ఉండదు అని అంటాడు. మీరిద్దరూ మామూలు కాదన్నయ్య అని అంటుంది రేవతి. కార్తీక్ నైట్ జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ అను వచ్చి కార్తీక్ని హక్ చేసుకున్నప్పుడు అనుకి రేవతి చెప్పిందంతా విన్న కార్తీక్, ఎందుకే నీకు చేతకాని పనులన్నీ చేస్తున్నావు, వాళ్ళు వీళ్ళు చెప్పారని నీకు ఇష్టం లేని పని ఏది చెయ్యకురా అని తన మనసులో అనుకుని ఇప్పుడు నేనేం మాట్లాడినా నీకు అది కష్టంగానే ఉంటుంది అనుకుని కార్తీక్ సైలెంట్గానే ఉంటాడు. అను అటు తిరిగి ఏడుస్తూ ఉంటే కార్తీక్కి తనని ఆపి గట్టిగా హక్ చేసుకోవాలని అనిపిస్తుంది. ఎందుకే ఇలా చేస్తున్నావు, ఇప్పుడు నిన్ను దగ్గరికి తీసుకుంటే కోరికతో వచ్చినట్టుగా ఉంటుంది. అయినా ఇప్పుడు నిన్ను దగ్గరికి తీసుకుంటే నువ్వు చాలా బాధపడతావు, వాళ్ళ కోసం చేస్తున్నావు ఇదంతా. ఒకవేళ నీకు నా మీద ఇష్టం లేకపోతే ఇదంతా నువ్వు జీవితాంతం భరిస్తావు. ముందు అది తెలుసుకొని అప్పుడే నీతో నా జీవితం స్టార్ట్ అవుతుంది. మన లైఫ్ని చాలా బ్యూటిఫుల్గా ప్లాన్ చేశాను నేను, అదంతా నీకు త్వరలోనే చూపిస్తానురా. కాసేపటికి ఏడవటం ఆగిపోయేసరికి నిద్రపోయిందని అనిపించాక అను దగ్గరికి జరిగి నువ్వు నా పక్కన ఉంటే చాలు అనిపిస్తోందిరా అని అను దగ్గరికి జరిగి తన మీద చెయ్యి వేసి అలాగే ఆమెనే చూస్తూ ఉంటాడు. ఉదయం వరకు సరిగా నిద్రలేక అనుని చూస్తూ అను లెగవక ముందే నిద్రలేచి ఇప్పుడు నీ కళ్ళ ముందే ఉంటే చాలా ఇబ్బంది పడతావురా నువ్వు అని లేచి ఫ్రెష్ అయ్యి బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా అందరికీ టిఫిన్ ప్రిపేర్ చేసి అను రెడీ అవుతుంది. ముగ్గురు తినకుండానే రెడీ అవుతారు. అను కార్తీక్ బాధతో ఉంటే రేవతి అర్జున్ని కలవాలని ఆత్రంతో.
రేవతి అనుకి చెప్తుంది అన్నయ్య డ్రాప్ చేస్తానన్నారని. కానీ అను ఎవరికి చెప్పకుండా బయటికి వెళ్ళిపోతుంది. తను అసలు కార్తీక్ని చూడలేకపోతుంది. అలాగే ఆశ్రమానికి వెళ్ళాలి అని ముందే వెళ్తామని బయట ఆటో కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. అక్కడ కార్తీక్ తన కార్ని ఆపుతాడు. వదిన అన్నయ్య డ్రాప్ చేస్తాను అంటే అలా వెళ్ళిపోయావేంటి నువ్వు అని అంటుంది రేవతి. అది ఈరోజు మధు దగ్గరికి వెళ్తున్నాను, అందుకని నేను, మీరు వేరే రూట్ కదా, నా కోసం మీ టైం ఎందుకు వేస్ట్ అని అంటుంది అను. ఎక్కు అని ముందు ఉన్న రేవతి దిగబోతూ ఉంటే వద్దులే ఉండు నేను వెనకెక్కుతాను అని అంటూ వెనుక కూర్చుంటుంది అను. కార్తీక్తో ఏమీ మాట్లాడకపోవడంతో అనుని ఆశ్రమంలో డ్రాప్ చేస్తాడు. సరే రేవతి బాయ్, నిజంగా ఈసారి ఇలా ఏది జరగదని చెప్పు అని అంటుంది అను. ఖచ్చితంగా నువ్వు చెప్పినట్టే వింటాను అమ్మా అని అంటుంది రేవతి. సరే బాయ్ అని వెళ్ళిపోతుంది. అసలు కార్తీక్ వైపే తను చూడను కూడా చూడదు. అను వెళ్ళిపోయిన తర్వాత కార్తీక్ రేవతి భుజం పట్టుకుని, ఎందుకు ఇదంతా చేస్తున్నావు రేవతి? నువ్వు అనుతో నిన్న నైట్ ఏం చెప్పావు? తనతో ఏం మాట్లాడావు అని అంటూ అరుస్తాడు. అన్నయ్య అది అది అని రేవతి నానుస్తూ ఉంటే తనకి ఇష్టం లేని పనులు ఎందుకే మీరంతా కలిసి ఇలా ఫోర్స్ చేసి దాంతో చేయించాలని చూస్తున్నారు అని అంటాడు కార్తీక్. మరేం చేయమంటావు అన్నయ్య, నీ ఇష్టానికి నువ్వు చేస్తున్నావు. వదినని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొని వచ్చిన దగ్గర నుంచి తనని నేను గమనిస్తూనే ఉన్నాను. అసలు నువ్వు ఏమాత్రం తనని పట్టించుకోవడం లేదు. నా కోసం ఎన్ని చేసింది, అసలు నా కోసం ఏదైనా చేయాల్సిన అవసరం వదినకి ఏంటి నువ్వే చెప్పన్నయ్యా. ఎందుకంటే నేను నీ చెల్లిని కదా, అందుకే తనకి నువ్వంటే ఇష్టం అన్నయ్యా. అది నీకెందుకు తెలియట్లేదు? అసలు నువ్వేమనుకుంటున్నావు? మా పెళ్ళి నువ్వు చేశానని అనుకుంటున్నావు కదా, కానీ నీకు తెలియదు అదంతా వదిన చేసిందని. నేను ముందు సూసైడ్ చేసుకుంది నీ ముందు కాదు, వదిన ముందు. నన్ను తిట్టి అర్జున్తో మాట్లాడి ఎలాగైనా చెడగొడతానని చెప్పు. రేవంత్ వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు తీసి దాచిపెట్టింది. ఆ రోజు డబ్బులు లేక రేవంత్ వల్ల ఫ్యామిలీ గొడవ చేసి వెళ్ళిపోయారు. కానీ ఇప్పటి వరకు ఎవరికీ తెలియని విషయం ఏంటో తెలుసా అన్నయ్య? అసలు ఆ రేవంత్ మంచివాడు కాదు. ఆ రోజే కనుక రేవంత్తో నా పెళ్లి జరిగి ఉండుంటే ఈ రోజు నేను ఏ దేశంలోనో ఎక్కడ ఉండేదాన్నో అనేది కూడా నాకే తెలియదు. ఏం మాట్లాడుతున్నావు రేవతి నువ్వు? కోపంగా వస్తుంది కార్తీక్ స్వరం. అవునన్నయ్య, రేవంత్ ఇలాగే చాలామంది అమ్మాయిల్ని పెళ్లి చేసుకొని వాళ్ళని తీసుకొని వెళ్ళి వేరే దేశాలకి అమ్మేస్తున్నాడు. అలాగే నన్ను తీసుకెళ్ళిపోయేవాడు. వదిన తను మాట్లాడుతున్న కాల్స్ అన్నీ కూడా తనకి తెలియకుండా విని పోలీసులకి ఫోన్ చేసి తనను అరెస్ట్ చేయించింది. ఇదంతా అమ్మ, నాన్న, పెదనాన్నకి మాత్రమే తెలుసు. ఆ రోజు కనుక డబ్బులు ఇచ్చి ఉంటే సైలెంట్గా నన్ను పెళ్లి చేసుకొని తీసుకొని వెళ్ళి ఆ డబ్బులు తను తీసుకొని నన్ను వేరే వాళ్ళకి ఇచ్చి ఇంకా డబ్బు తీసుకునేవాడు. నా జీవితం అక్కడే నాశనం అయిపోయేది. ఈ విషయం వదిన ఎవరితో చెప్పలేదు తెలుసా? నాకు కూడా పెళ్లి రోజు అర్జున్తో మాత్రమే చెప్పింది. తను నన్ను పెళ్లి చేసుకుంటున్నాడు కనుక తనకి తెలిసి తీరాలని ఈ విషయం గురించి తనతో చెప్పింది. అయినా అంతా తెలిసి కూడా అమ్మ ఈ రోజు వచ్చి అంతా నీ వల్లే జరిగిందని వదినను తిడుతున్నా కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అది వదిన అంటే. ఆ తర్వాత రోజు పోలీస్ వాళ్ళు కాల్ చేసి ఇలాగే ఇద్దరు అమ్మాయిల్ని తీసుకెళ్ళిపోయాడు, వాళ్ళు డీటెయిల్స్ కూడా కనుక్కుంటున్నాము, మాకు అతన్ని అప్పగించినందుకు చాలా thanks అని పోలీస్ వాళ్ళు పెదనాన్నకి చెప్తే అప్పుడు తెలిసింది అందరికీ కూడా ఈ విషయం గురించి. ఇంకా ఆ తర్వాత అమ్మ, నాన్న, పెదనాన్న దగ్గర అర్జున్తో ఈ పెళ్లికి మేము ఒప్పుకోము అని అనేసరికి అను వదినని ముందు సూసైడ్ డ్రామా నీ ముందు ఆడేలా చేసింది. నువ్వెలాగైనా మా పెళ్లి చేస్తావు అని తనకి తెలుసు కాబట్టి అక్కడి నుంచి ఏం జరిగిందో అంతా కూడా నీకు తెలుసు కదన్నయ్య. ఈ పెళ్లి జరగడానికి కారణం వదిన. కానీ ఈ విషయం ఏ ఒక్కరికి తెలియదు. వదిన చాలా మంచిది అన్నయ్య. నీ జీవితంలో ఏదైతే జరిగిందో అవన్నీ కూడా జరిగిపోయాయి. ఇప్పుడు అంతా మంచి జరగాలని జరగడం కోసమే వదిన నీ జీవితంలోకి వచ్చింది. అన్నీ వదిలేసి మీరు హ్యాపీగా ఉండాలని నేను ఇదంతా చేశాను. తను అందరి కోసం మంచి చేయాలని, అందరూ బాగుండాలని చూస్తుంది. కానీ ఎవరికి ఏ నిజం చెప్పదు. బాధంతా కూడా తనే భరిస్తుంది. అందరూ బాగుండేలా చేస్తుంది. నిన్న కూడా ఏం చెప్పిందో తెలుసా? అత్తయ్య అంటే అమ్మ, మావయ్య అంటే నాన్న. వాళ్ళల్లో అమ్మ నాన్నని చూడు, ఎప్పుడూ కోపం రాదని చెప్పింది అని నిన్న అను చెప్పిన మాటలన్నీ కూడా చెప్తుంది కార్తీక్కి. వదిన లాంటి అమ్మాయి నీకు దొరకటం నీ అదృష్టం అన్నయ్య, అది నువ్వు తెలుసుకోవాలనే ఇలా చేశానంటుంది. కార్తీక్ సైలెంట్ అవుతాడు. ఏం మాట్లాడాలో తెలియక కార్ స్టార్ట్ చేస్తాడు. అన్నయ్య ఏమీ మాట్లాడకుండా ఉన్నావేంటి చెప్పు, వదినకి నీకు నిన్నేమైనా గొడవ అయ్యిందా, ప్లీజ్ చెప్పు అన్నయ్య అని అంటుంది రేవతి కార్తీక్ చేతిని ఊపేస్తూ. రేవతి, అను అంటే నాకు ప్రాణం, నాకంటూ ఏర్పడిన ఏకైక మానసిక బంధం అను. కోరుకున్న వరమో కోరి వచ్చిన అదృష్టమో మరి నా మనసుకు చాలా దగ్గరైపోయింది తను. ఎంతలా అంటే మరణం ముందు ఉన్నా సరే నాకు తనే గుర్తించేంతలా, నా ఊపిరి ఆగిపోయేంత వరకు నాలోనే ఉంటుంది. తను నన్ను ఇష్టపడకపోయినా సరే తనని నేను వదిలిపెట్టను. అంత ఇష్టం నాకు అను అంటే. కాదు కాదు ప్రాణం అని అంటాడు కార్తీక్. అవునా, మరి ఇంకేమి, వదినతో చెప్పొచ్చు కదా అన్నయ్య దీని గురించి అని అంటుంది రేవతి. ఎలా చెప్పను, అసలు తనకి నేనంటే ఇష్టం ఉండాలి కదా. ఇన్ని రోజులు కొట్టి తిట్టి ఇష్టమే రాదు. ప్రేమ ఎలా ఉంటుంది చెప్పు. నువ్వు దివ్య ఫోర్స్ చేస్తుంటే నా దగ్గర ఉంటుంది. నేను దగ్గరికి వెళ్తే ఇబ్బంది పడుతుంది, ఏడుస్తుంది. దానిని నేను ఎలా బలవంతం చేస్తాను? అను మనసులో ఏముందో తెలుసుకొని అప్పుడు చెప్తాను నా మనసులో మాట అని అంటాడు. సరే అన్నయ్య, ఎలాగైనా నువ్వు వదిన కలిసిపోతే నాకు అదే చాలు అని అంటుంది. వాళ్ళ ఇల్లు రావడంతో వెళ్తుంది రేవతి. కార్తీక్కి బాయ్ చెప్పి ఆఫీస్కి వెళ్తాడు కార్తీక్ కూడా. అను ఆశ్రమానికి వెళ్ళి రిషితో మాట్లాడుతూ ఉంటుంది. రేవతి విషయం అంతా చెప్తుంది. ఫోన్ తీసి ఆ అన్నోన్ పర్సన్కి హాయ్ అని మెసేజ్ పెడుతుంది. ఏయ్, నువ్వు నాకు మెసేజ్ పెట్టావేంటి మేడం, ఫుల్ హ్యాపీయా అని అంటాడు అతను. హా, ఫుల్ సాడ్ అని రిప్లై ఇస్తుంది అను. ఏమైంది? ఒక క్వశ్చన్ మార్క్తో అడుగుతాడు. ఆన్సర్ కావాలి. ఏంటది అడుగు అను. మీ వైఫ్ నీకు ఇష్టం లేని పని చేస్తే ఏం చేస్తారు అని పెడుతుంది. ఏయ్ ఎందుకు, ఏమైంది? తను ఎప్పుడూ అలా ఏమీ చేయలేదు. ఆహా, ఒకవేళ చేస్తే అప్పుడు ఎలా పనిష్ చేస్తారు? ఇది నాకు ఇష్టం లేదు, ఇంకెప్పుడూ చెయ్యొద్దు అని చెప్తాను. అంతేనా, ఇంకేమీ అనరా? ఏమైందో చెప్పు ముందు అని పెడితే, ఏమీ లేదు, కార్తీక్కి ఇష్టం లేని పని నేను చేశాను, నచ్చటం లేదు నిన్నటి నుంచి. నేను నాకే తిట్టి కొట్టి ఉంటే అసలేమీ బాధ ఉండేది కాదు. కానీ ఏమీ అనలేదు నన్ను. అది ఇంకా బాధగా ఉంది. ఏం జరిగింది? సారీ బాయ్ అని పెట్టేస్తుంది. ఛ, ఎవరితో చెప్పుకోలేని పని చేశాను నేను అని అనుకొని, అమ్మో ఇప్పుడు మధుతో ఏమి చెప్పాలి? వామ్మో ఇది అబద్ధం చెప్తే కనిపెడుతుంది కదా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది అను. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.